మచాదే
తీసుకో తీసుకో, మస్తు ఉంటుంది, తీసుకో తీసుకో. జగ్గునా జగ్.
అనిపిస్తుంది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే, కాంగ్రెస్ వచ్చినాక ఎట్లయింది, ఎన్ని బాధలు అవుతున్నాయి, ఎండలు ఎక్కువైనాయి, మంటలు మండుతున్నాయి, ఇంకా మే నెలలో ఇంకా ఎక్కువైతాయి, నీళ్లు తా నీళ్లకు ఇప్పుడే ఆ ట్యాంకర్లు తిరుగుతున్నాయి మున్సిపాలిటీలల్లా, అన్ని బాధలే. కాబట్టి ఈ బాధలన్నీ మళ్ళా పోవాలంటే మన B R S party M P candidate Ragidi Laxma Reddy అన్నను గెలిపియాలి. మనం అందరం కూడా భారీ మెజార్టీతోని గెలిపియాలి. ప్రజలు కూడా మనంబడే ఉన్నారు కాబట్టి అందరూ కూడా మనంబడే ఉంటున్నారు. ఎందుకంటే ప్రజలకు కూడా అర్థమైంది. మొన్న మేము మర్చిపోయేసినాం కొంత ఓట్లు కాంగ్రెస్ కు, అమ్మో నాయనో మాకు ఇంకా మళ్ళీ వేయమని చెప్పి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్కి వేస్తామని చెప్పి బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా జాతీయ పార్టీలు మనకేం చేయలే, మన తెలంగాణను ఎవ్వరు అభివృద్ధి చేయలే. అభివృద్ధి చేసిండంటే ఒకే ఒక్కడు మన సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు. తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ తోటి మా లక్ష్మణుని గెలిపించాలని కూడా అందరికి కూడా ముస్లిం సోదరులకు.